Hi hello guys, welcome back to Rinksy channel. బాగున్నారా? నేను వచ్చేసి సూపర్ సూపర్. ఈరోజు వచ్చేసి మా ఫాదర్ వచ్చేసి D Mart అయితే తీసుకొచ్చారనమాట. ఇప్పుడు వచ్చేసి మా డాడీతో మొత్తం ఖర్చు పెట్టేద్దాం. Let's start. లోపలికి అయితే ఎంట్రీ చేద్దాం. ఫస్ట్ ఇక్కడ సైడ్ అయితే చూద్దాం. ఇక్కడ వచ్చేసి అంటే ఏంటి ఆ డ్రై ఫ్రూట్స్ గైస్, ఇవన్నీ జంక్ ఫుడ్స్.
Dry fruits.
మన జంక్ ఫుడ్స్ కోసమే వచ్చాము.
ఇంటి ఫుడ్ ఇష్టం ఉండదా?
ఫ్రెండ్స్, ఇంటి ఫుడ్ ఇష్టమే, మా మమ్మీ చేసిన ఫుడ్ ఇష్టమే.
జంక్ ఫుడ్స్
కానీ మా మమ్మీ రైస్ అవే ఇస్తుంది. కానీ ఎప్పుడు నాకు ఏమంటారు తిన్నప్పుడు అయితే మా మమ్మీ అయితే చేసి పెడతారు. కానీ మా మమ్మీకి ఎందుకు అలసట అని నేనే డీమార్ట్ వచ్చినాను.
బయటి ఫుడ్ ఇష్టం కదా?
Yes, that's all. మేము వచ్చేసి లేసెస్ అయితే తీసుకుంటున్నాము.
చాక్లెట్.
గ్రీన్ లేసెస్ తీసుకుంటున్నాను నేను. చూసేయండి గాయస్, చిప్సెస్ ఎన్ని తీసుకున్నాను. ఒక నేను ఇన్ని కాలం అనుకుంటా వన్ వీక్ ఖతం చేస్తాను. వన్ మంత్ వరకు ఉండాలనుకుంటా కానీ వన్ వీక్ ఖతం చేస్తా. That is my talent. Okay guys, మనం వచ్చేసి మ్యాగీస్ అయితే తీసుకు తీసుకున్నాను మా ఫాదర్ టాలెంట్. ఇక్కడ వచ్చేసి బిస్కెట్స్ అయితే ఉన్నాయి. మా ఫేవరెట్ ఏదైనా బిస్కెట్ తీసేసుకున్నాను, ఇది తీసేసుకుంటున్నాను నేను గాయస్. చలో మనం వేరే సైడ్కి వెళ్ళిపోయి వేరే కూడా తీసుకుందాం. మా మమ్మీ మా మమ్మీ సాసెస్ ఇవన్నీ యూస్ చేస్తుంది కానీ ఎక్కువ యూజ్ చేయదు గాయస్. జస్ట్ చాలా తక్కువ యూజ్ చేస్తుంది మా మమ్మీ. న్యాచురల్గా మా మమ్మీ యూజ్ చేస్తుంది. అందుకని నేను ఇది తీసుకున్నా. ఇది కాదు, ఏదైనా తీసుకో, ఇది మనకి చాలా ఇంపార్టెంట్ గాయస్. ఇది ఇది వచ్చేసి మనం బర్గర్స్కి, మనం ఫ్రెంచ్ ఫ్రైస్కి యూజ్ చేయొచ్చు.
ఏంటది?
అందుకే తీసుకుంటున్నాను గైస్ నేనైతే. మా mummy favourite guys hot biscuits,
Wow,
super ఉంటాయి ఇవి వచ్చేసి. హాట్ బిస్కెట్ వచ్చేసి మా మమ్మీ వచ్చేసి చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు అయితే తీసుకుంటుండేనంట. చాక్లెట్ క్రీమ్ చూసారు కదా మీరు కూడా మీరు కూడా తీ మీరు కూడా డీమార్ట్ ఈ సమ్మర్ సీజన్లో వచ్చి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ బెల్ ఐకాన్ కొట్టేసేయండి ప్లీజ్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడాలి, ఓకేనా? ఇవి వచ్చేసి చాలా బాగుంటాయి honey bottles అన్నమాట.
honey bottle,
ఇవి వచ్చేసి మనకి ఏం కావాలి అయితే అన్ని
buns.
Buns guys, మనకి ఏం కావాలి. డాడీ నేను తీసుకున్నాను. మనకి ఇవి బర్గర్కి ఏది, ఇగో ఇది మన బర్గర్కి, ఇగో ఈ బన్స్కి యూజ్ చేసుకోవడానికి. అదే ఇట్లా మనం క్రీమ్ లాగా యూజ్ చేస్తాం చూడు అక్కడ.
మా డాడీతో అన్ని ఖతం చేసి ఇవ్వాలి పైసలు ఇక్కడ ఖతం చేద్దాం. చలో కమ్, వేరే సైడ్కి వెళ్ళిపోదాం గైస్. ఇక్కడ మొత్తం వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకు కావాల్సిన స్పెషల్ ఇక్కడ అయితే ఉన్నాయి. చలో మనం ఈ రెండు తీసేసుకుంటున్నాము. Buns guys, chocolate buns. ఇవి మంచి టూ ఒక ఫోర్ మంచెస్ తీసుకుంటా. మంచి
అన్ని చాక్లెట్సే ఉన్నాయి నీ స్టమక్లో అన్ని.
ఇలా
నెక్స్ట్ రింకి చాలా చాక్లెట్స్ ఎన్నిగానమ్మా?
మా ఫేవరెట్
ఇది ఆల్రెడీ చాక్లెట్ cream.
గైస్ ఈ bun guys. I love I love this D Mart, ఎందుకంటే అన్ని మనకి ఏం కావాలో అన్నీ ఉంటాయి గైస్. ఇంకోటి డైరీ మిల్క్ ఉందా? డైరీ మిల్క్ లేదు, అందుకే డైరీ మిల్క్ తీసుకుంటా. డైరీ మిల్క్ ఇక్కడ మనం ఏమైనా పిండి అలాంటివి ఇక్కడ యూజ్ కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. చూడండి
డ్రై ఫ్రూట్స్ తీసుకో రింకి.
డ్రై ఫ్రూట్స్. మనం బాదం తీసుకో, కిస్మిస్ తీసుకుంటున్నాను డాడీ.
ఇది
కిస్మిస్ బాదం కిస్మిస్. ఫ్రెండ్స్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే జెల్లీస్ అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంటాయి.
ఇవి బాగుంటాయా?
మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవైతే చాలు. ఇప్పుడు వచ్చేసి బిల్ ఇద్దాము. చలో
చాలా రింకి.
చాలు. ఇంకా ఈ మంత్ ఈ వీక్ తర్వాత మళ్ళీ డీమార్ట్కి వచ్చి ఇవి తీసుకుంటాము.
ఓకే, అన్ని చాక్లెట్సే ఉన్నాయి.
అండ్ అండ్ మా వీడియోస్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. గంట కొట్టడం మర్చిపోకండి, ఓకేనా? చలో బిల్ వేద్దాం
చిన్న బాటిల్.
ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి బిల్ అయితే వేసినాం. మా డాడీకి ఎంత బొక్క పడుతుందో చూసేయండి. బిల్ వేసిన.
ఆగు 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 లైన్.
నేను వచ్చేసి ఎగ్జాక్ట్ ఇంట్లో అయితే three three hundred four hundred five hundred వరకు క్లాస్ చెప్పాను. ఎంత అయితే బిల్లు ఎంత తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మేమైతే ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. మా మమ్మీ వచ్చేసి కొన్ని థింగ్స్ అయితే కిచెన్లో కావాల్సినవి అయితే తీసుకున్నారు. ప్లస్ నాకైతే తినడానికి అయితే నేనైతే తీసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి అన్న ఒకటి ఒకటి చెప్తాను, చూసేయండి, ఓకేనా? ఇది వచ్చేసి చాక్లెట్ బర్న్ గాయస్, చాలా బాగుంటుంది చూడండి.
ఇవి వచ్చేసి ఓరియో బిస్కెట్స్ టూ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి బోర్బన్ బిస్కెట్. ఇవి hot biscuits. I love hot biscuits, super ఉంటాయి. టూ టూ హాట్ బిస్కెట్స్ తీసుకున్నాను, టూ లేసెస్ తీసుకున్నాను. ఇది వచ్చేసి స్పైసీ లేసెస్ అనమాట చూడండి, బ్లూ కలర్ది. అండ్ గ్రీన్ కలర్ లేసెస్ అయితే టూ తీసుకున్నాను చూడండి. అండ్ ఇవి వచ్చేసి మురుకులు అనమాట. ఇవి వచ్చేసి మ్యాగీ. ఇవి మా మమ్మీ ఇంట్లో కావాల్సిన వస్తువులు తీసుకున్నారు. ఇవి వచ్చేసి రోజ్ వాటర్, మా మమ్మీకి అంటే కావాలన్నమాట, ఫేస్కి అట్లా అప్లై చేసుకుంటారు. ఇది వచ్చేసి నాకు గమ్ కావాలి, యాక్టివిటీ చేసుకుంటాను కాబట్టి గమ్ కావాలి, అందుకే తీసుకున్నాను. అండ్ నాకు వచ్చేసి బ్రష్ అయితే తీసేసుకున్నాను. I love brush. అంటే ఇక్కడ బొమ్మలు అయితే వచ్చేసాయి, Tom and Jerry and Jerry brushes. ఇది వచ్చేసి బన్ అనమాట, చాక్లెట్ బన్ టూ తీసేసుకున్నాను. టూ బోర్బన్స్ బిస్కెట్ తీసుకున్నాను అండ్ ఒక కుర్కురే. ఇది వచ్చేసి రెడ్ కుర్కురే అనమాట, చాలా స్పైసీ అండ్ సూపర్గా ఉంటుంది. నేను ఇవి వచ్చేసి చాలాసార్లు అంటే మా మా డాడీకి అయితే చాలా ఎక్కువ బిల్ వేసేదాన్ని, ఈసారి వచ్చేసి కొంచెం తక్కువనే తీసుకున్నాను. మీకైతే ఎక్కువనే అయి ఉండొచ్చు, కానీ నేనైతే చాలా తక్కువ అనుకుంటాను. ఇవి ఇంకా ఎక్కువ తీసుకునేదాన్ని. మా డాడీ ఒక జస్ట్ దీంట్లోకే త్రీ థౌజండ్ అయ్యేది. ఎప్పుడైనా మేము ఫైవ్ థౌజండ్ అక్కడ వరకు చేసేదాన్ని, ఈసారి వచ్చేసి త్రీ థౌజండ్ వరకు చేశాను. ఇది వచ్చేసి బిస్కెట్ అనమాట, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్టీ కాదు, నేను ఫస్ట్ టైం ఈరోజు తింటున్నాను అనమాట. అంటే ఎప్పుడు తింటూనే ఉంటాము, వేరే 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 టేస్ట్ చేస్తాము. ఇది వచ్చేసి కొత్త టేస్ట్ చేస్తున్నాను. ఇవి వచ్చేసి బన్స్ అనమాట. నేను ఏమైనా మా మమ్మీ బర్గర్ లాంటిది అట్లా చేసి ఇస్తే చేసి ఇచ్చేది, శాండ్విచ్ అట్లా చేసి ఇచ్చేది. క్రా క్రాక్ జాక్ అనమాట. నేను పా పాలల్లో వేసుకొని తింటాను. I love పాలు, milk, I love milk. Three అయితే తీసుకున్నాను. ఒకటి మా మమ్మీ కాఫీలో అద్దుకొని తింటారు. ఇది వచ్చేసి సోప్స్ అనమాట. మా మమ్మీకి నాకు సపరేట్, మా డాడీకి మా మమ్మీకి నాకు సపరేట్ అనమాట. ఒకరికి ఒకరు అప్లై చేసుకోవద్దు, స్కిన్ డ్యామేజ్ అవుతుందని మా మమ్మీ డాడీ వచ్చేసి సపరేట్ సపరేట్ అయితే తీసుకుంటారు అనమాట. అంటే మమ్మీ డాడీ పాప ఏం కాదు, కానీ మా మమ్మీ వచ్చేసి జాగ్రత్త నన్ను జాగ్రత్తగా తీసుకునేదాన్ని, స్కిన్కి ఏమైనా డ్యామేజ్ అవుతుందేమో అని భయపడేది.
Skin
ఇది వచ్చేసి బర్గర్కి పిజ్జాలకి పైన అప్లై చేసుకునేది క్రీమ్ మేము తీసుకున్నాం అనమాట. చాలా బాగుంటుంది, అందుకే నేను తీసుకున్నాను.
sauce.
Sauce అనమాట, కేక్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ నా చాక్లెట్స్ చూసారా. ఇది వచ్చేసి కిట్ క్యాట్, ఇది మంచ్, ఇంకా డైరీ మిల్క్స్, ఇది మిల్క్, ఇది మిల్క్ బార్. ఈ ఫైవ్ స్టార్, చిన్న ఫైవ్ స్టార్ ఫైవ్ రూపీస్ తీసుకున్నాను, టెన్ రూపీస్ ఫైవ్ స్టార్ తీసుకున్నాను. ఇంకా మంచి తీసుకున్నాను, చాలా తీసుకున్నాను. ఇది వచ్చేసి
Gel.
Gel guys, gel things అనమాట. ఇది వచ్చేసి చాలా బాగుంటాయి, చిన్న బాగుంటాయి. అలా కలర్ కలర్ ఉన్నాయి, ఆరెంజ్, రెడ్, ఎల్లో, ఆరెంజ్, ఇట్లనే చాలా బాగుంటాయి అనమాట. ఇవి ఈ వీడియో మా డీమార్ట్ థింగ్స్ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు షించాన్ చూసుకుంటూ నేనైతే తినేస్తాను చాక్లెట్స్ అండ్ ఇవి కిట్ క్యాట్ తీసుకుంటున్నాను ఫస్ట్.
ఎందుకు ఇలా చేసావు? కాస్తుంటే కింద పడిపోయి ఉండేదాన్ని. మీకేం కాలేదమ్మా.
నువ్వు చాలా మంచివాడివి, నేను చెప్పిన మాట వింటున్నావు నువ్వు.
జాగ్రత్తగా చూసి వచ్చేయాలి, సరేనా? చేయాలి, సరేనా?
ప్రిన్సిపల్ గారు,
ఏమిటి షించాన్, నీకేమైనా డౌట్ ఉందా ఏమిటి?
నాకు అందులో డౌట్ లేదు సార్, మీ ఫేస్ బ్యూటీని చూసి ఆ జంతువులు పారిపోతాయేమోనని డౌట్.
ఏ, ఎలా అంటున్నాడు?
షిన్చాన్, జంతువులు మొహాల్ని చూడవు, అవి మంచితనాన్ని చూస్తాయి.
ఏ,
అందువల్ల అవి మన ప్రిన్సిపల్ గారి మొహాన్ని చూసినా కూడా భయపడవు.
యోషినాగా మేడం, షించాన్ కంటే మీరే నన్ను ఎక్కువగా పొగిడేస్తున్నారు.
ఆ?